ఎందుకంటే యాక్చువల్లీ ఏంటంటే ఇది మనం కంపెనీ పెట్టిన తర్వాత ఫస్ట్ సెలబ్రేషన్. ఎందుకంటే మీరు లేడీస్ అయినా సరే ఇంట్లో పొద్దున్నే ఐదింటికి లేచి వంట చేసుకొని, పిల్లల్ని రెడీ చేసుకొని, వాళ్ళకి బాక్సులు కట్టి, మొత్తం టోటల్గా సార్ వాళ్ళని బయటికి పంపించి మీరు కూడా వచ్చి జాబ్ చేయడం అనేది ఈ రోజులో ఏంటంటే చాలా వరకు మనకు టఫ్ లైఫ్లో ఏంటంటే ఇదో టఫ్ సిచ్యువేషన్ మీకు. కానీ ఈ సిచ్యువేషన్ని అధిగమించాలంటే కావాల్సింది ఏంటంటే మనీ. ఆ మనీని సంపాదించాలంటే ఏంటంటే మన మహాశక్తి అనేది మీకు మంచి అవకాశాన్ని కల్పించింది. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏంటంటే వేరే వేరే రియల్ ఎస్టేట్ అనగానే అబ్బా రియల్ ఎస్టేట్లో చేస్తున్నావా, నీకేం పని లేదా అంటారు చాలామంది అని అని ఉంటారు. కానీ మీరేంటంటే ఏ విషయం ఉన్నా సరే, ఎంత కష్టమైనా సరే డబ్బు సంపాదించాలి అంటే అది తక్కువ టైంలో ఎక్కువ సంపాదించాలంటే ఓన్లీ రియల్ ఎస్టేట్ వల్లనే సాధ్యమైంది. ఎందుకంటే మీరు ఇన్ కేస్ ఒక జాబ్కి వెళ్ళినా, ఒక హాస్పిటల్లో చేసినా, ఒక స్కూల్లో చేసినా, లేదు ఏదైనా ఒక దాంట్లో మీరు జాబ్ లెక్క చేస్తే ఏంటంటే మీకు ఓన్లీ జీతమే వస్తుంది. కానీ ఇక్కడ జీతంతో పాటు కమిషన్ కూడా వస్తుంది. ఈ కమిషన్ నేను అనేది ఏంటంటే మీరు ఎర్లీ మార్నింగ్ వచ్చి ఈవినింగ్ ఫైవ్ సిక్స్ దాకా ఉంటారు. ఈ ఫైవ్ సిక్స్ దాకా ఉంటారు అంటే దాదాపు ఒక ఎయిట్ అవర్స్ ఉంటారు. ఈ ఎయిట్ అవర్స్ ఏంటంటే మీరు కంపెనీ కోసం పనిచేయండి.